హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సునీత, మాది శంషాబాద్ అండి. ఇప్పుడు మనం శంషాబాద్ నుంచి త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్న ధర్మగిరి టెంపుల్కి వెళ్ళినామండి. అది ఎక్కడ ఎలా ఉంటుంది, ఇక్కడ నుంచి మనకి ఎన్ని కిలోమీటర్స్ దూరం ఉంటుంది అనేది మనం చూద్దామండి. ఈ టెంపుల్కి నేను ఒక ఇది రావటం ఇది టూ రెండోసారి అండి, సెకండ్ టైం అండి నేను ఇది రావటం. ఫస్ట్ టైం వచ్చినప్పుడు నాకు అంత అంటే మంచిగానే ఉంది, కొంచెం అంటే కొంచెం జంగల్ జంగల్గా అనిపించింది. ఇప్పుడైతే కొంచెం పర్లేదు, రోడ్స్ కానీ ఇవన్నీ మంచిగా అనిపిస్తున్నాయి. ఇప్పుడైతే మంచిగా మంచిగా ఉన్నది. ఇప్పుడు లోపలికి వెళ్ళి మనం ఎలా ఉన్నది, అప్పుడు టూ ఇయర్స్ చూసినప్పుడు టెంపుల్ ఎలా ఉన్నది, ఇప్పుడు ప్రజెంట్ టెంపుల్ ఎలా ఉన్నది అనేది డిఫరెంట్ అనేది మనం తెలుసుకోవచ్చండి. నా పేరు సునీత అండి, నేను జర్నలిజం చేస్తున్నా అండి. ఇది నాకు ఒక ప్రాక్టీస్ లాగా ఉండాలని నేను కొత్తగా యూట్యూబ్ స్టా యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశానండి. ఇదొక నాకు ఎక్స్పీరియన్స్గా మారుతుంది, అంటే ఇలాంటి వీడియోస్ నేను ఇంకా చేయగలను అని నాకు ఒక ధైర్యం అనేది, ఒక హోప్ అనేది రావాలని నేను ఇది చిన్నగా స్టార్ట్ చేశానండి. ప్లీజ్ దయచేసి నాకు సపోర్ట్ చేయండి. రండి, ఇప్పుడైతే టెంపుల్లోకి వెళ్ళిపోదాం, చూద్దాం రండి. చూడండి, టెంపుల్ లోపలికి వెళ్తున్నాం కదండి. టెంపుల్ స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే మనకి ఒకటి నంది అనే నంది విగ్రహం అనేది, నంది విగ్రహం పైన ఉంటుందండి. ఎలిఫెంట్ అండి ఇది, ఎలిఫెంట్ ఆకారం ఒకటి ఉంటుందండి. దాని పక్కకి సైడ్కి సాయిబాబా వారు ఒక పడగ పడగ విప్పిన విగ్రహం అయితే ఉంటుందండి. ఇది కూడా చూడడానికి చాలా బాగుందండి, చెట్ల మధ్యలో చూడడానికి కూడా మంచిగా ఉంది. ఈ ఎలిఫెంట్ చూడంగానే మనకి ఒక ఎక్కడో ఒక సంస్థానంలా మనం మూవీస్లో చూస్తాం కదండి, అట్లా అనిపిస్తుందండి ఈ విగ్రహాన్ని చూడంగానే. ఎప్పుడైతే మనం లోపల టెంపుల్ లోపలికి అయితే వెళ్ళిపోదాం రండి. ఇది టెంపుల్ లోపలికి, ఇది నిజమైన ఒరిజినల్ సాయిబాబా వారి అవతారం అండి. ఇంకా మీకు ఇంకా క్లియర్గా చూపిస్తారండి. ఇటు సైడు ఇటు సైడ్ కూడా మనకి కావాల్సిన వారు అంటే మనకి ఈ కింద పేర్లతో సహా ఏ ఏ ఏ దేవుడు అనేది మనకి ఇచ్చారండి ఇక్కడ. ఫస్ట్ స్టార్టింగ్ ఎంట్రన్స్లో వినాయకుడు, పంచముఖి వినాయక స్వామి వస్తారండి. తర్వాత శ్రీ అయ్యప్ప స్వామి వస్తారండి. ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క విగ్రహం అండి ఇక్కడ. నెక్స్ట్ వచ్చి శ్రీ శ్రీ అయ్యప్ప సాయిబాబా వారండి. తర్వాత మనకి అమ్మవారండి. నేను ఈ విగ్రహాలు చూడటానికి నాకు మొక్కుకోవటానికే టైం పట్టిందండి. శ్రీ లలితామాత అండి, శ్రీ లలితామాత అమ్మవారండి. లాస్ట్ వన్ పంచముఖ ఆంజనేయ స్వామి అండి. ఈ విగ్రహం కూడా చాలా పవిత్రంగా ఉంటుందండి, చాలా విశిష్టత ఉన్నదంటండి ఈ విగ్రహానికి కూడా. ఇప్పుడైతే మనం ఇది సాయిబాబా వారికి ప్రదక్షిణలు చేసుకుందామండి. చూడండి, చాలా ప్రశాంతంగా హాల్ మొత్తం. ఈ గురువారం అయితే అండి ఈ మొత్తం హాల్ మొత్తం నిండిపోతుందండి. ఇప్పుడు కూడా ఉంటారండి. అంటే ఫస్ట్ మేమే వెళ్ళినామండి, మార్నింగ్ మార్నింగ్ వెళ్ళాం కదండి, అందుకే కొంచెం ఇట్లా ఉన్నదండి. ఈ ఫొటోస్ అన్నీ మన పాతకాలంలో చారిత్రాత్మక అంతకుముందు ఉన్న వాళ్ళన్నీ ఇక్కడ భద్రపరిచారండి ఈ ఫొటోస్ని వాళ్ళందరూ. మనం మన ఇక్కడ అన్నీ చూస్తున్నారు కదండి, ఎంతో బాగున్నాయి కదండి. ఇవి చిన్న చిన్న శివలింగాలు పెట్టారండి. శివలింగాలతో సాయిబాబా వారిది ఒక ఒక ఆకారం అనేది ఇచ్చారండి. ఇక్కడ మనకి కనిపిస్తుంది కదండి. మొత్తం చిన్న చిన్న శివలింగాలతోనే అమర్చారండి అంతా సాయిబాబా వారికి. చూడండి ఎంత ప్రశాంతంగా, ఎంత మంచిగా కూల్గా. దైవ దర్శనానికి వెళ్తే మనకి ఎంతో మన మనసుకు ప్రశాంతత, అదో తెలియని ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ ఎనర్జీ అనేది మనకు వస్తుంది కదండి. చూడండి శ్రీ సత్యానంద స్వామి సాయిబాబా వారిని చూడండి, ఈయన అయ్యవారండి ప్రసాదం ఇస్తున్నారండి. ఇవి సాయిబాబా వారి పాదాలండి చూడండి. తర్వాత మనం ఎంట్రన్స్లో చూసినాం కదండి, అప్పుడు ఈ శివలింగం అనేది కనిపిస్తుందండి ఇక్కడ. దీనికి కూడా ఒక ప్రత్యేకత ఉన్నదండి. అంటే.
శివలింగ శివలింగాలతో కలిపి సాయిబాబా అనేవారు ఇక్కడ ఉన్నట్టు తెలుస్తుందండి మనకి. ఇక్కడ పక్కనే ఒక నంది ఉందండి. మళ్ళీ బయటకు వద్దామండి. బయట ఇక్కడ ఏనుగు ఉంది కదండి, అక్కడ ఏదో ఉన్నది అని అనిపించిందండి. లోపలికి వెళ్ళి చూస్తే అందులో వినాయక స్వామి వారు అనేవాళ్ళు ఉన్నారండి. చూడండి, చిన్న విగ్రహం చాలా మంచిగా ఉందండి. చూడండి, బ కానీ భలే సెట్ చేశారండి అక్కడ. తర్వాత ఇక్కడ నవగ్రహాలండి. నవగ్రహాలు ప్రదక్షిణ చేసుకుంటే మనకి ఏమైనా దోషాలున్నా, శని దోషాలున్నా, ఏమన్నా ఉన్నా, నెగిటివ్ ఎనర్జీ ఏమన్నా ఉన్నా పోతాయి అంటారు కదండి. చూడండి, మొక్కుకొని ప్రదక్షిణ చేసుకున్నానండి నేనైతే. ఏమన్నా దోషాలున్నా ఏమన్నా ఉన్నా తొలగిపోతాయండి. నవగ్రహ ఆరాధన చాలా మంచిది అని అంటారు కదండి. ప్రదక్షిణ చేసినా చాలా మంచిది. నవగ్రహాలకి మనం ఏమైనా చేసినా కానీ మనకి మంచి పాజిటివ్ అనేది వస్తుంది అని చెప్తారు కదండి. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసుకున్నానండి. తర్వాత మళ్ళీ ఇటు సైడ్ ఇటు సైడ్ బ్యాక్ సైడ్ వచ్చానండి. ఇంకా చూడవలసినవి ఉన్నాయి, ఇంకా ఏమేమి చూడాలి అనేసి పక్క పక్కకి వెళ్ళాను. చూడండి, సాయిబాబా వారు ఈ విగ్రహం కూడా చాలా మంచిగా ఉందండి. ఇవి చెట్టు అనేది మా చిన్నప్పుడు మా ఇంట్లో ఉండేదండి. ఇప్పుడు ఆ చెట్టును చూడంగానే నాకెందుకో మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు చెట్టు గుర్తుకొచ్చిందండి నాకు. అది వాసన అయితే చాలా మంచిగా వస్తుందండి అది. ఇప్పుడైతే పైకి వెళ్దామండి. పైన ఎలా ఉందంటే కింద ఆ విగ్రహాలు అవన్నీ కొంచెం రిపేర్ చేస్తున్నారండి. ఇప్పుడైతే పైకి వస్తున్నామండి, పైకి వెళ్తున్నాం. చూడండి, ఇక్కడేమో నంది విగ్రహం ఉందండి. పెద్ద నంది విగ్రహం అండి. ఎంత పెద్దదంటే చాలా పెద్దదండి ఈ విగ్రహము. ఈ శంషాబాద్లో ఈ శంషాబాద్లో ఈ టెంపుల్ మాకు ఫేమస్ అండి. శివరాత్రికి కానీ, ప్లస్ ఇంకా సాయిబాబా వారికి కానీ చాలా స్పెషల్గా ఉంటుందండి ఇక్కడ. ఈ విగ్రహము అంతా చాలా అంటే చాలా పెద్దగా ఉంటుందండి విగ్రహం. ప్రతిదీ అంత పెద్ద విగ్రహం. ఇక్కడ నంది ఉంటుందండి. నందికి ఆ నందికి ఎదురుగుంటనే ఒక శివలింగం అనేది పెద్ద ఆకారంలో కనిపిస్తుందండి. శివలింగ ఆకారము ఎంత పెద్దగా అంటే ఈ నంది ఎంత అయితే పెద్దగా ఉన్నదో ఆ శివలింగం కూడా అంతే పెద్ద ఆకారంలో మనకు కనిపిస్తుంది. కానీ చూడాలంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ రెండిటిని దగ్గర దగ్గర పెట్టుకొని చూడాలంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎవరైనా చూడాలి అనుకునే వాళ్ళు రెండు కళ్ళు సరిపోవండి, అసలు అంత అద్భుతంగా ఉంటుందండి. ఎవరైనా చూడాలి అనుకునే వాళ్ళు ఒకసారి వచ్చి విజిట్ చేసి చూసుకోవచ్చండి. ఇది ఎక్కడో లేదండి, శంషాబాద్కి టూ త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉందండి ఇది. నంది నంది కింద కూడా ఒక ఒక చిన్నది గుహ లాంటిది ఉన్నదండి. ఆ గుహలో ఏముందా అని నేను చూశానండి. ఆ చిన్న గుహలో సాయిబాబా వారు అనేది కొలువై ఉన్నారండి. చూడండి, మీకు కనిపిస్తుందో లేదో, నేను ఫోన్లో షూట్ చేస్తున్నానండి ఇదంతా. సాయిబాబా వారి విగ్రహం అనేది లోపల ఉందండి. చూడండి, శివలింగం చూడండి ఎంత పెద్ద ఆకారంలో ఉందో. ఈ శివ ఈ శివలింగం పైన చాలా మూవీస్ అనేవి తీశారంటండి. నాకైతే నాకు అనుకుంటారు కానీ నేనైతే చూడలేదండి. మూవీస్లో అయితే వచ్చినప్పుడు చూశాను కానీ ఇది చాలా మూవీస్ అనేవి దీని మీద దీనిలో తీశారంటండి. అంటే I think Lahiri లాహిర్లో అనే మూవీ, ఇంకా ఏవో పాత ఓల్డ్ మూవీస్ ఉన్నాయంట కదండి, అవన్నీ తీశారంట. కానీ వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడ నుంచి మనకి ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్టు టవర్స్ కానీ, పొలాలు కానీ, పంట పొలాలు కానీ, వెదర్ అయితే వ్యూ అయితే చాలా చాలా మంచిగా ఉన్నదండి. కూల్గా ఉందండి వెదర్ అయితే చాలా. ఇక్కడ నుంచి చూడాలంటే ఎయిర్పోర్ట్ టవర్స్ అన్నీ కనిపిస్తున్నాయండి. ఎయిర్పోర్ట్ ఎంత డిస్టెన్స్ చూస్తున్నారో, టవర్ కనిపిస్తుంది కదండి, అది ఎయిర్పోర్ట్కి సంబంధించింది. అది టవర్ అయితే చూడండి ఎంత కూల్గా ప్రశాంతంగా ఉన్నదండి. టుడే అయితే చాలా కూల్గా ఉందండి వెదర్ అయితే. ఇక్కడ బయటకు వచ్చినానండి. బయటకు వచ్చిన తర్వాత ఇటు ఇటు వెళ్ళే దారిలో ఎందుకో ఇటు ఒక ఎం అమ్మవారి విగ్రహం మిస్ అయ్యానే అనిపించిందండి. నాకు అవి అది చూస్తే అమ్మవారిలాగానే అనిపించారు. అయ్యో, ఇన్ని ఇన్ని మొక్కుకున్నా కదా, మరి అమ్మవారిని ఎలా మర్చిపోతామండి. అందుకే వెళ్ళి మొక్కుకుందామని వెళ్ళానండి. కానీ ఇక్కడ అమ్మవారు కూడా చాలా బాగున్నారండి లోపల. చూ చూడండి చాలా అంటే చాలా అందంగా ఉన్నారండి. మార్నింగే పూజ అయినట్టుంది కదండి. చాలా అంటే చాలా మంచిగా ఉన్నదండి. పాజిటివ్ అనే పాజిటివ్ ఎనర్జీ అనేది మంచిగా అనిపిస్తుందండి నాకు.
సరే అండి. మీకు ఇలాంటి ఏమైనా డివోషనల్స్ వీడియోస్ కావాలన్నా, ఇంకా ఏమన్నా ఏమన్నా ఇంకా ఇంకా హైదరాబాద్లో ఏమన్నా మాల్స్ కానీ, డివోషనల్స్ కానీ, ఇంకా ఏమన్నా చూడాలి అని మీకు అనిపిస్తే నాకు మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా ట్రై చేస్తానండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను తప్పకుండా అవి చూపించడానికి నేను చాలా ట్రై చేస్తాను. ఎందుకంటే నేను కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నా అండి. నేను ఓన్లీ మొబైల్లోనే తీసుకుంటున్నా అండి. నా దగ్గర కెమెరా లేదు, ఏం లేదు. అంటే తర్వాత నా కోర్స్ మొత్తం పూర్తయిన తర్వాత అప్పుడు తీసుకుందామని చూస్తున్నాను. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే నేను మొబైల్లోనే చిత్రీకరిస్తున్నానండి. చూడండి, సాయిబాబా వారు మనకి వంట చేస్తున్నట్టు విగ్రహం ఎలా పెట్టారో, చాలా బాగుంది కదండి. అట్రాక్టివ్ అనేది మనకి బాగా తెలుస్తుందండి.